రాజమండ్రి వేదికగా నందమూరి ఫ్యామిలీ రాజకీయం రసవత్తరంగా మారుతోంది. పొత్తులు గనక ఫైనల్ అయితే కొత్త గొడవ మొదలయ్యేలా ఉంది. అటు అక్క ఇటు చిన్నల్లుడు రాజమండ్రి వైపు చూస్తుండడంతో ఎవరినీ నొప్పించక తానొవ్వక చందంగా ఆపరేషన్ రాజమండ్రి బాలయ్యకు తలనొప్పులు తెచ్చేలా ఉంది.
ఆంధ్రప్రదేశ్లో పొత్తుల ఎత్తులపై హాట్ హాట్ డిస్కషన్ జరుగుతుంటే రాజమండ్రి లోక్సభ నియోజకవర్గం పైన కూడా వాడివేడి చర్చ సాగుతోంది. టీడీపీ జనసేన కూటమి బీజేపీతో పొత్తుకు సిద్ధమైన వేళ రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా ఆ మూడు పార్టీల నుంచి ఎవరు పోటీ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఇక్కడి నుంచి బీజేపీ పోటీ చేస్తే పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అభ్యర్థవుతారని ఎప్పటినుంచో ప్రచారం జరుగుతోంది. ఒకవేళ కూటమి నుంచి రాజమండ్రి ఎంపీ ఛాన్స్ టీడీపీకే దక్కితే అభ్యర్థి ఎవరో ఇప్పటి వరకు పెద్దగా ఎవరి పేర్లు వినిపించలేదు. తాజాగా టీడీపీ అభ్యర్థిగా విశాఖకు చెందిన గీతంస్ విద్యాసంస్థల అధినేత మోతుకుమిల్లి శ్రీభరత్ పేరు తెరపైకొచ్చింది. ఏది ఏమైనా దగ్గుబాటి పురంధేశ్వరి లేదా భరత్ ఎవరో ఒకరు పోటీ చేసే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్న ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉంటే వీరిలో దగ్గుబాటి పురంధేశ్వరి హీరో నందమూరి బాలకృష్ణకు అక్క కాగా భరత్ స్వయాన అల్లుడు. దీంతో వారి బంధుత్వం ప్రకారం చిన్నమ్మ లేదా అబ్బాయిల్లో ఎవరో ఒకరు కూటమి నుంచి ఎంపీ అభ్యర్థి కానున్నారన్న మాటలు వినపడుతున్నాయి. అయితే ఇద్దరిలో ఎవరనేది మాత్రం సస్పెన్స్ గా మారిందన్న చర్చ జరుగుతోంది. గత ఎన్నికల్లో విశాఖ నుంచి టీడీపీ ఎంపీ అభ్యర్థిగా బాలయ్య చిన్నల్లుడు భరత్ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. స్వల్ప ఓట్ల తేడాతో ఆయన విజయం చేజార్చుకోవడంతో మరోసారి వైజాగ్ నుంచే పోటీకి సిద్ధంగా ఉన్నారన్న మాటలు కూడా వినపడుతున్నాయి.
గాయ్స్, ఈ రోజు మీకు ఒక మంచి విషయం చెప్పాలనుకుంటున్నాను. డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి. నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. డెల్టా శ్రీహరి పంచతులసి ఇప్పుడు అన్ని మెడికల్ షాపుల్లో లభిస్తుంది.
అయితే బీజేపీతో పొత్తులో భాగంగా సీట్లు ఖరారవుతూ ఉండడంతో టీడీపీ అధిష్టానం మోతుకుమిల్లి శ్రీభరత్కు విశాఖ నుంచి రాజమండ్రి పంపించబోతున్నారన్న ప్రచారం మొదలైంది. విశాఖ వాసి అయినప్పటికీ భరత్కు రాజమండ్రితో రాజకీయంగా సంబంధం ఉంది. భరత్ తాతయ్య ప్రముఖ పారిశ్రామికవేత్త ఎంవీవీఎస్ మూర్తి గతంలో రాజమండ్రి ఎంపీగా పనిచేశారు. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన భరత్ కుటుంబం విశాఖలో స్థిరపడినప్పటికీ రాజమండ్రితో సంబంధాలున్నాయి. దీనికి తోడు ఆర్థిక బలం, సామాజిక వర్గ ప్రాబల్యం కూడా కలిసొచ్చే అవకాశం ఉండడంతో భరత్ను విశాఖ నుంచి రాజమండ్రి పంపిస్తారని టీడీపీ శ్రేణులు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి సైతం రాజమండ్రి ఎంపీగా పోటీ చేయబోతున్నారని ఎప్పటినుంచో ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 3 ఎంపీ సీట్లుండగా పొత్తులో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీలు చెరొకటి తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే కాకినాడ నుంచి జనసేన పోటీ చేయడం ఖాయమైంది. అమలాపురం, రాజమండ్రి నియోజకవర్గాలు టీడీపీ, బీజేపీ షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. రాజమండ్రి నుంచి బీజేపీకి బలమైన అభ్యర్థిగా పురంధేశ్వరి కనిపిస్తున్నారని కమలం కార్యకర్తలు అంటున్నారు. రాజమండ్రి ఎంపీ లేదా ఎమ్మెల్యేగా తాను పోటీ చేయబోతున్నానని మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు ప్రకటించడం మొత్తం వ్యవహారంలో మరో ట్విస్టుగా మారింది. దీంతో ఏం జరగబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. గతంలో విశాఖ నుంచి కాంగ్రెస్ ఎంపీగా పురంధేశ్వరి పనిచేశారు. దీని ప్రకారం ఆమెకు మరోసారి విశాఖ సీటునే బీజేపీ కేటాయిస్తే రాజమండ్రి నుంచి టీడీపీ అభ్యర్థిగా బాలకృష్ణ చిన్నలుడు భరత్ పోటీ చేయాల్సి ఉంటుంది. మరోవైపు అధికార వైసీపీ రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా ఇప్పటికే డాక్టర్ గూడూరు శ్రీనివాస్ను ప్రకటించింది. గత ఎన్నికల్లో మార్గాని భరత్కు అవకాశం ఇచ్చినట్లుగా ఈసారి కూడా బీసీల్లోనే శెట్టి బలిజకు వైసీపీ టికెట్ కేటాయించింది. టీడీపీ మాత్రం రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా తమ పార్టీలో గతం నుంచి వస్తున్న సంప్రదాయాన్ని కొనసాగిస్తూ కమ్మ సామాజిక వర్గంలోని ఆర్థికంగా బలమైన బాలకృష్ణ చిన్నలుడు భరత్కు టికెట్ ఇవ్వాలని భావిస్తోంది. ఒకవేళ బీజేపీ నుంచి పురంధేశ్వరి పోటీ చేస్తే రాజమండ్రికి నాన్ లోకల్ గా ఉన్న ఆమెను ఇక్కడి ఓటర్లు ఎంతవరకు ఆదరిస్తారనేది చూడాల్సి ఉంటుంది. అయితే గతంలో విశాఖకు వెళ్లి మరీ గెలుపొందారు దగ్గుబాటి పురంధేశ్వరి. ఈ విషయంలో బాలకృష్ణ ఎవరి వైపు మొగ్గు చూపుతారన్నది కూడా కీలకంగా మారింది. కేడర్లోనూ ఆసక్తికరంగా మారింది.